దాదాపు 136 ఏళ్లుగా కొనసాగిస్తున్న బ్రాహ్మణ కరివేన నిత్యాన్నదానం సేవల్లో భాగస్వామ్యం అయ్యేందుకు ఎందరో మహానుభావులు, మానవతా మూర్తులు ముందుకొస్తున్నారు. ఇప్పటికే కరివేన సత్రాల పునర్నిర్మాణంలో సత్రంలో సేవల కోసం ఎందరో విరాళాలు సేవలందిస్తున్న సంగతి తెలిసిందే. బ్రాహ్మణుల కోసం ఏర్పాటై శతాబ్దానికి పైగా సేవలందిస్తున్న కరివేన సత్రాలను కాపాడుకోవడం ప్రతి బ్రాహ్మణుడి బాధ్యత. ఇదే స్ఫూర్తి నాటి తరం నుంచి నేటి తరం వరకు రాబోయే తరాలకు ఆదర్శంగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ ముందుకొస్తున్నారు. ఈ క్రమంలోనే కరివేన సత్రాలు వసతి, నిత్యాన్నదానంతో పాటు వేద పాఠశాలతో పాటు వృద్ధాశ్రమం నడిపిస్తున్న సంగతి తెలిసిందే. విజయవాడలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన వృద్ధాశ్రమంలో ఎందరో సేవలందిస్తున్నారు. ఈ ఆశ్రమంలో చేరేందుకు వస్తున్న వారికి మెరుగైన సేవలు అందించాలని మొదటి అంతస్తులో కూడా నిర్మాణాలు చేశారు. ఆ గదులు కూడా పూర్తయ్యాయి. అయితే వృద్ధాశ్రమంలో వయసు మళ్లిన వారు పై అంతస్తుకు వెళ్లడం ఇబ్బందిగా మారడం తెలిసిన ప్రముఖ పారిశ్రామికవేత్త, mega company director, Olectra electrical బస్సుల కంపెనీ సీఎండీ, కరివెన ట్రస్టు గౌరవ సభ్యులైన కేవీ ప్రదీప్ లిఫ్ట్ సౌకర్యం కల్పిస్తానంటూ ప్రకటించారు. లిఫ్టు ఏర్పాటు వల్ల ప్రస్తుతం ఉన్న వారికి ఇబ్బంది లేకుండా, కొత్తగా పై అంతస్తుల నిర్మాణాలు చేపట్టినప్పుడు వచ్చే వారికి కష్టం లేకుండా ఉండడమే కాకుండా ఇంకా ఎంతో మందికి సేవలు అందించవచ్చని అన్నారు. అదేవిధంగా karivena satram శ్రీశైలంలో రోజురోజుకి యాత్రికుల రద్దీ పెరుగుతోంది. అవసరాలకు అనుగుణంగా కొత్త నిర్మాణాలు కూడా చేపట్టారు. ఇక నిత్యాన్నదానం ప్రాంతంలో ఒకేసారి 100కు పైగా కూర్చునే వీలున్నా తర్వాత వచ్చేవారు వెయిటింగ్ చేస్తుంటారు. ఇలాంటి వారికి రకరకాల సమాచారం అందించడమే కాకుండా కాస్త ఉల్లాసంగా ఉండేందుకు శ్రీశైలం, షిరిడి సత్రాల్లో తొలి విడతగా 85 ఇంచుల టీవీలను ఏర్పాటు చేస్తున్నట్లు Praneeth group chairman, Karivena trust board గౌరవాధ్యక్షులు కామరాజు నరేంద్ర కుమార్ ప్రకటించారు. దీంతో భక్తులు వెయిటింగ్లో ఉన్నామని లేకుండా అదే సమయంలో విలువైన సమాచారాన్ని తెలుసుకునేందుకు టీవీలు చూసేందుకు అవకాశం ఉంటుందన్నారు.
సభ్యులు ఉన్నా కూడా నాకు కనపడింది 40 నుంచి 70 మంది సభ్యులు మాత్రమే హాజరు కనపడింది. ఇది ముఖ్యంగా సభ్యులందరూ కూడా ఖచ్చితంగా హాజరవ్వాల్సిన సమావేశం. ఈ 500 మందిలో 500 మంది కాకుండా వారి కుటుంబ సభ్యులతో సైతం ఈ సమావేశానికి హాజరు కావాలి. వచ్చే సంవత్సరం నుంచి 350, 500 కాదు 350 మంది సభ్యులున్న దీంట్లో వచ్చే సంవత్సరం నుంచి అందరం సభ్యులమే. మనకి మనం ఒక స్వీయ లక్ష్యాన్ని పెట్టుకొని మన కుటుంబ సభ్యులతోటి వచ్చి ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకోవటం, సమావేశంలో పాల్పంచుకోవటం, అట్లే మన ఆలోచనల్ని ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీకి కూడా వివరించడం అనేది మన కనీసమైన బాధ్యత. రెండు, ఇక ఈ కరివెన ట్రస్ట్ వచ్చేటప్పటికి ఇంత గొప్ప ట్రస్ట్ బహుశా భారతదేశంలో ఉన్న చాలా కొద్ది సంస్థల్లో ఇది ఒక గొప్ప సంస్థ. 136 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ సంస్థ పనిచేస్తున్న మహనీయులు, మహానుభావులు, పూజనీయులు కరివనం అనే గ్రామంలో, కర్నూలు జిల్లా కరివనం అనే గ్రామంలో మొదలుపెట్టిన చిన్నపాటి కార్యక్రమం, చిన్నపాటి ఆలోచన, వారి యొక్క ఆలోచన బలం, భగవంతుని పట్ల వాళ్ళకు ఉన్న విశ్వసనీయత ఈ సంస్థని 136 సంవత్సరాలు కొనసాగుతా వచ్చేలా చేసింది. దీన్ని ఇక నిలబెట్టుకోవటం అని అనేది రాబోయే కాలంలో మనందరి బాధ్యత, మీ మన అందరి బాధ్యత. సో ఈ క్రమంలో దీన్ని మనం కాకుండా మన పిల్లలకు కూడా ఈ ఈ ఈ సంస్థలో భాగస్వామ్యాన్ని చెయ్యాలి. ఇక్కడ దరిదాపుగా పెద్దవాళ్ళు మాత్రమే ఉన్నారు తప్ప పిల్లలు ఎవరూ లేరు. పిల్లలు సెకండ్ జనరేషన్ లేకుండా ఏ సంస్థ ముందుకెళ్తుంది. కాబట్టి దయచేసి మీ పిల్లల్ని ఖచ్చితంగా తీసుకొని రండి. పిల్లల్ని తీసుకొని వచ్చి పిల్లల్ని భాగస్వామ్యం చేస్తే ఈ సంస్థ యొక్క విలువ, ఈ సంస్థ యొక్క గొప్పతనం తెలుస్తుంది. అట్లే మిత్రులు కామరాజు నరేంద్ర గారి పిల్లలు, వాళ్ళ పిల్లలు ఇద్దరిని తీసుకొచ్చారు. అవును, ఇద్దరు రండి, రండి ప్రణవ్, ఇద్దరు రండి, ఇక్కడికి రండి. సో వాళ్ళిద్దరూ చక్కగా వచ్చి నిన్నటి నుంచి ఇక్కడ ఉండి ఏం జరుగుతుంది, ఏంటి, ఏమి కార్యక్రమాలు అంటే వాళ్ళలో ఒక ఇన్వాల్వ్మెంట్ అనేది మొదలైంది. ఆ ఇన్వాల్వ్మెంట్ రేపు దాని ఇంట్రెస్ట్ గా మారుతుంది. ఆ ఇంట్రెస్ట్ రేపు ఇనిషియేషన్ గా మారుతుంది. ఆ ఇనిషియేషన్ అనేది వారి రెస్పాన్సిబిలిటీగా అవుతుంది. ఆ రకంగా పిల్లల్ని మనం త్యాగం చేయకుండా ఈ పెద్దవాళ్ళు మాత్రమే ఏదో చెయ్యాలి, చేస్తాము అని అనే దాంట్లో ఏ మాత్రం నమ్మకం లేదు. దయచేసి పిల్లల్ని ఖచ్చితంగా తీసుకుని రండి.
తర్వాత ఈ సంస్థలో అందరూ కూడా ఈ అత్యధికంగా ఏమేం చేయగలం ఏంటి అని అనేది ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు సెక్రటరీ గారు డాక్టర్ వేణుగోపాల్ గారు చెప్పారు, విజయవాడలో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ కి లిఫ్ట్ కావాలి అని చెప్పి. నా తరఫున ఆ లిఫ్ట్ ని నేను సమకూరుస్తాను విజయవాడ వృద్ధాశ్రమం. అట్లే ప్రతి వాళ్ళు కూడా మన తోటి వాళ్ళకు కూడా చెప్పి ఇది మన ట్రస్ట్, ఇది మన సొంతం, దీన్ని మనం పెళ్లి చేయాలి అని దీన్ని అందరూ చేయాలని చెప్తాను. ఒకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. ఇంతటితోటి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సో రెండు ప్రముఖ క్షేత్రాలు, ఒకటి శ్రీశైలము, రెండు షిరిడి. రెండిట్లో నేను పెద్దది more than 85 inches big TV నేను ఇస్తాను సార్. టీవీని రిసెప్షన్ ఏరియాలో పెట్టండి. పెట్టేసి కరివిన స్కీమ్స్ వాటిని అన్నింటినీ దానిలో పబ్లిసిటీ చూపిస్తూ ఉండండి. So that people will know. ఒక హోర్డింగ్, ఒక ఫ్లెక్స్, పేపర్ పెట్టి చదివేదానికి ఎవరికి ఓపిక ఉండదు. వీడియో లాగా ఉంటే జనాలు చూస్తుంటారు భోజనానికి వెయిట్ చేసేటప్పుడు. సో మా విభిన్న సత్రాల గురించి, విభిన్న స్కీమ్స్ గురించి, ప్రోగ్రామ్స్ గురించి దానిలో చిన్న చిన్న ఏవీస్ తయారు చేసి ప్లే చేస్తాము. So that it will be very useful for the organization అని నా ఉద్దేశం. సో నెక్స్ట్ 1 మంత్ లో నేను రెండు టీవీలు పంపిస్తాను సార్. మంచి ప్లేస్ సెట్ చేసి దీన్ని, ఈ బ్రాండ్ని మరింత ప్రాపగేట్ చేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో karivena బ్రాహ్మణ సత్రాల్లో 136 ఏళ్లుగా నిత్య అన్నదానంతో పాటు వసతి సౌకర్యాలను కల్పించుకునే అవకాశంతో పాటు భావితరాలకు మంచి సంస్థను అందిస్తూ బ్రాహ్మణ సంప్రదాయాలను కాపాడేందుకు కారణం ఎవరు? దీనికి మూలమైన మహానుభావులను స్మరించుకోవాలి కదా. భావితరాలకు స్ఫూర్తిగా సేవా దృక్పథాన్ని ఆదర్శంగా తీసుకునేందుకు karivena బ్రాహ్మణ సత్రాల ఏర్పాటు వ్యవస్థాపకులైన స్వర్గీయ నిడిచెనమెట్ల సోమసుందర శాస్త్రి గారి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి నిత్యం స్మరించుకోవాలని గౌరవాధ్యక్షులు ప్రణీత్ నరేంద్ర కోరగా అందుకు వెంటనే ట్రస్ట్ అధ్యక్షులు ప్రముఖ పారిశ్రామికవేత్త karivena satram వ్యవస్థాపకులైన మహానుభావుడి మనవడు డాక్టర్ ఎన్ఆర్ శ్రీనివాస్ వెంటనే ముందుకొచ్చారు.
మరి karivena satram స్థాపించిన ప్రముఖులు ఎవరైతే ఆయన ఉన్నాడో, పెద్ద ఆయన, పెద్ద మనిషి, ఆ మహానుభావుడు, ఆ మహానుభావుడు చిన్న ఒక కాంస్య విగ్రహం అనేది మనము ఈ karivena కాంప్లెక్స్ లో పెట్టుకుంటే ఈ కాంప్లెక్స్ కంప్లీట్ డెవలప్ అయిపోయిన తర్వాత సెంట్రల్ కోర్ట్ యార్డ్ అవుతుందండి. చుట్టూ బ్లాక్స్ వస్తాయి, చుట్టూ బిల్డింగ్ ఉంటుంది, సెంట్రల్ లో ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఆ సెంట్రల్ ఓపెన్ స్పేస్ లో ఒక చిన్న కాంస్య విగ్రహం, వెలువెత్తుది కాకపోయినా ఒక ఇటువంటి ఈ సైజ్ ఉండేది ఒకటి పెడితే ప్రతి జనరల్ బాడీ మీటింగ్ లో ఆ మహానుభావుడికి ఒక పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించి ఆయన స్మరించుకొని ఈ సభ ప్రారంభిస్తే బాగుంటుంది అనేది నా చిన్న సలహా సార్. సో దానికి సంబంధించిన ఆయన ప్రతిదానికి భయపడుతుంటాడు, ఖర్చు నాదే ఖర్చు నాదే అంటున్నాడు. సో ఆ ఖర్చు నేను పెట్టుకుంటానని ఆయన చెప్పకపోతే నేను చెప్తున్నాను.
తప్పకుండా సార్, మా తాతగారి విగ్రహం సోమసుందర శాస్త్రి గారి కాంస్య విగ్రహం తప్పకుండా నేనే తయారు చేపించి ఇక్కడ పెట్టిద్దాం సార్.
136 ఏళ్ల బ్రాహ్మణ karivena satram సేవలు అమోఘం. వీటికి ముందుకొస్తున్న దాతల దాతృత్వం ఆదర్శవంతమే. ఇదే స్ఫూర్తితో అందరూ ముందుకొచ్చి ప్రముఖ పుణ్యక్షేత్రాల్లోని karivena సేవల్లో భాగస్వామ్యులు కావాలని కోరుకుందాం.